నిజం, ఏది అబద్ధం. కావ్య మాటలే నిజమైతే అంతకు మించిన సంతోషం ఆ తల్లికి ఏముంటుంది? అలా ఇక ఆ కుటుంబం అంతా కూడా బాధపడుతుంది. చనిపోయాడు, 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 ఇదే పదంపై ఉంటుంది రుద్రాణి మాత్రం. ఎవరు ఎన్ని చెప్పినా సరే ఆ పదాన్ని మాత్రం వదిలిపెట్టదు. ఇక ఇలా రుద్రాణికి చెప్పి చెప్పి ఇంట్లో వాళ్ళందరూ కూడా విసిగిపోతారు. ఇక్కడ చూస్తే రాజుకి మరింతగా తను దగ్గరైపోతూ ఉంటుంది యామిని అయితే. రాజు మాత్రం యామినిని పరాయిదాల్లాగే చూస్తాడు. ఎందుకంటే గతం గుర్తులేదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో తను చెప్పింది తప్ప ఇక తన చుట్టూ వేరే ఎవ్వరూ లేరు, వేరే ప్రపంచం కూడా లేదు. ఇక దాంతో గతం గుర్తు లేకపోవడం, ఇక అలాగే తను మాత్రమే తన పక్కన ఉండడంతో ఏది అబద్ధమో ఏది నిజమో ఇక తనకనేది క్లారిటీ లేకుండా పోతుంది. నిశ్చితార్థం, అలాగే మేనత్త మేనమామ, ఇదంతా నిజమా అబద్ధమా, అసలు ఏంటి నా కండిషన్ ఏంటి, అసలు నాకు యాక్సిడెంట్ ఎందుకు జరిగింది, ఇదంతా కూడా తనలో తను ఆలోచించుకుంటూ స్ట్రెయిన్ అవుతూ ఉంటాడు. అదేంటి బావా, ఇప్పుడు నువ్వు ఇలా స్ట్రెస్ తీసుకోకూడదని నీకు తెలియదా? నువ్వేమీ ఆలోచించిన అవసరం లేదు. నీకంటూ గతం ఉంది అంటే అది నేను మాత్రమే. గతమన్నా వర్తమానమన్నా నేనే నీ జీవితంలో ఉన్నాను. నీ జీవితంలో ఎవ్వరూ లేరు. నిన్ను ప్రేమించేది, నీకోసం ప్రాణాలు ఇవ్వగలిగింది నేను మాత్రమే. నేను మాత్రమే నీ విషయంలో ఏదైనా చేయగలను. నాకు మాత్రమే నువ్వు సొంతం, నీకు నేను సొంతం. నీకు నాకు మధ్య ఇంకెవరికీ చోటు కూడా లేదు, మరో బంధం కూడా మన మధ్య లేదు అని చెప్పేసి చెప్పేస్తుంది. నాకు నువ్వు, నీకు నేను, మనకి మా అమ్మ నాన్నలు, అంతే మన ప్రపంచం అని చెప్పేసి ఈ నాలుగు గోడలే మన జీవితం అన్నట్టుగా మార్చేస్తుంది. రాజు బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటుంది. ఎంత వాష్ చేసినా కాస్తో కూస్తో తన ఆలోచనలు తనకి ఉంటాయి కదా. అలా తను ఏదో ఆలోచించుకుంటూ ఏదో లోకంలో ఉండిపోతాడు. యామిని చెప్పింది పూర్తిగా నమ్మడు. అలా అని తన గతం తెలియదు కాబట్టి ఏం చేయాలో అర్థం కాక అలా ఉండిపోతాడే తప్ప ఏది కూడా పూర్తిగా క్లారిటీ అయితే ఉండదు. నీకు క్లారిటీ రావాలి అంటే మన పెళ్ళి జరిగిపోవాలి. అప్పుడు నువ్వు మనది నిజమైన బంధమని నమ్ముతావు. ఇక మన మధ్యలోకి ఎవరొచ్చినా రాకపోయినా మనిద్దరిని విడతీయడం అనేది ఎవ్వరి వల్ల కాదు అని చెప్పేసి యామిని అనుకుంటూ ఉంటుంది. ఇదిలా జరుగుతూ ఉంటుంది. ఒక పక్క కావ్య ఎవరు ఎంతగా ఎన్ని చెప్పినా సరే రాజుని వెతికే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. తిరుగుతుంది, తిరుగుతుంది, ఎక్కడెక్కడో తిరుగుతూనే ఉంటుంది. కావ్య అలా పిచ్చిదానిలా తన భర్త గురించి తిరగడం చూసిన ఆ కుటుంబం మాత్రం చాలా బాధపడుతుంది. కనకం చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. నా అల్లుడు చనిపోయాడో బ్రతికున్నాడో తెలియని పరిస్థితిలో నా కూతురు ఉంది. ఎందుకు భగవంతుడా, దానికి మాత్రమే ఎందుకింత పెద్ద శిక్షని వేశావు? ఈ వయసులోనే దానికి ఎందుకు తన భర్తని దూరం చేశావు? నిజంగా అది అనుకున్నట్టుగా నా అల్లుడు బ్రతికుంటే అంతకు మించిన ఆనందం ఎవరికి ఉంటుంది? నిజంగా అది మాకు మరో జన్మ ఎత్తినట్టే. ఆ మిరాకిల్ చేసి చూపించవయ్యా అని చెప్పేసి ఆ భగవంతుణ్ణి తన స్టైల్లో ప్రార్థించుకుంటుంది కనకమైతే. ఇక్కడ చూస్తే ఇక అప్పు కూడా డ్యూటీకి వెళ్ళదు. అప్పు డ్యూటీకి వెళ్ళప్పు, ఎందుకంటే నీకు కూడా అక్కడ పోలీస్ స్టేషన్లో ఎన్నో సమస్యలు ఉంటాయి కదా. ఇంట్లో ఉంటే ఇలానే ఉంటుంది, మనసు బాధ కలుగుతుంది, ప్రతిరోజు దుఃఖం పెరిగిపోతుంది. ఇంట్లో సమస్యలు ఉన్నాయని నీ డ్యూటీ ఆపేస్తే అక్కడ మళ్ళీ నీకంటూ ప్రత్యేకంగా ఇక వేరే స్థానం లేకుండా పోతుంది. వెళ్ళు, ఇంట్లో సమస్యలు సరిదిద్దాలి అంటే బయట ప్రపంచంలో తిరిగితేనే కొన్ని కొన్ని సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. నీ డ్యూటీ చేసుకుంటూనే ఇక వదిన్ని చూసుకోవచ్చని చెప్పేసి అప్పుకి కళ్యాణ్ చెప్పడం అయితే జరుగుతుంది. అలా చెప్పేసరికి ఇక తప్పనిసరి పరిస్థితిలో డ్యూటీకి అయితే వెళుతుంది అప్పు. అలా వెళ్ళేసరికి ఇక అక్కడికి వెళ్ళినా కూడా తన మనసంతా కూడా తన అక్క చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. అసలే కావ్య అంటే అప్పుకు చాలా ఇష్టం. ఇక తన అక్క ఆలోచనలే తన బుర్ర చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఈలోగా మేడం మేడం అంటూ ఒక అతను అక్కడికైతే వస్తాడు. అక్కడికి వచ్చి ఆసుపత్రిలో ఈరోజు నా భార్య మిస్ అయింది మేడం అని చెప్పేసి అంటూ ఉంటాడు. మిస్ అవ్వడం ఏంటయ్యా, నా భార్యని ఎవరో కిడ్నాప్ చేయాలని చూశారు మేడం. నేను నా భార్యని ఆసుపత్రిలో జాయిన్ చేశాను. తనకి ఆరోగ్యం బాగోకపోవడంతో ఆసుపత్రిలో జాయిన్ చేస్తే అక్కడి నుంచి నా భార్య కనిపించడం లేదు. డాక్టర్స్ కూడా ఏం సమాధానం చెప్పడం లేదు మేడం. మేడం మీరే ఎలాగైనా నా భార్యను వెతికి పెట్టాలని చెప్పేసి అతను అడుగుతూ ఉంటాడు. ఇక అలాగే ఆసుపత్రికి వెళుతుంది, ఎంక్వైరీ చేస్తుంది. ఎక్కడా కూడా తన భార్య జాడైతే దొరకదు. లేదు, ఈ డాక్టర్స్ అందరూ కలిసి అబద్ధం చెప్తున్నారు, నా భార్యని ఎవరో కిడ్నాప్ చేశారు, వీళ్ళ సపోర్ట్ కూడా ఉంటుంది, మాబోటి లేనోళ్ళకి ఎవరు సహాయం చేస్తారు మేడం అని చెప్పేసి అతనైతే అంటూ ఉంటాడు. తనకి పసిపిల్లలు కూడా ఉన్నారు, ఆ బిడ్డలు అనాథలైపోతారని చెప్పేసి అతను చెప్తూ ఉండగానే, సరే అసలు ఏం జరిగింది, ఆసుపత్రిలో ఏ టైంలో ఆమెని తీసుకొచ్చారు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక కావ్య ఆసుపత్రి నుంచి వెళ్ళే టైంలోనే తనని జాయిన్ చేసినట్టుగా ఉంటుంది. ఇక తనని జాయిన్ చేసిన డేట్ అలాగే టైం అన్నీ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అలా అన్నీ చెప్పడంతో గబగబా ఈ ఆసుపత్రి సీసీటీవీ ఫుటేజ్ ఒకసారి ఇవ్వండి అని చెప్పేసి సీసీటీవీ ఫుటేజ్ అయితే చెక్ చేస్తూ ఉండగానే వెనక్కి ముందుకి వస్తుంది కదా, ముందు రోజు ఉంటుంది, వెనక రోజు ఉంటుంది, ఆ రోజు ఉంటుంది. అలా ఒక్కరోజు ఒకరోజు చెక్ చేసుకుంటూ వస్తాడు. ఇలా చెక్ చేసుకుంటూ వస్తూ ఉన్న సమయంలోనే పోలీసులు కదా, పోలీస్ బ్రెయిన్ ఏంటంటే ఫాస్ట్గా పనిచేస్తూ ఉంటుంది. అలాగే అప్పు కూడా అటు ఇటు చూస్తూ ఉంటుంది. చూస్తున్న సమయంలోనే ఈలోగా ఇటు మారుస్తూ ఉంటాడు. మారుస్తూ ఉన్న సమయంలోనే రాజుని యామిని ఇక ఆసుపత్రి రూమ్ నుంచి బయటికి తీసుకురావడం అనేది సీసీటీవీ ఫుటేజ్లో పడిపోతుంది. ఇక ఇలా మారుస్తూ ఉన్న సమయంలోనే సీసీటీవీ ఫుటేజ్లో అది చూసేసి ఒక్కసారి బ్యాక్ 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 అంటూ గబగబా బ్యాక్కి వెళ్ళమని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా ఒకసారి ఒకసారి కొంచెం ముందుకి కొంచెం వెనక్కి అంటూ జరుపుతూ ఉండగానే ఈలోగా అందులో యామిని రాజుని తీసుకువెళ్ళిపోవడం, రాజుకి తల కట్టు, ఇదంతా కూడా క్లియర్గా అలా ఇక సీసీటీవీ ఫుటేజ్లో పడిపోతుంది. అలా పడిపోవడంతో దెబ్బకు షాక్ అయిపోయి ఉండిపోతుంది అప్పు అయితే. ఒకసారి ఒకసారి జూమ్ చేయండి అని చెప్పేసి జూమ్ చేయించుకుంటుంది. ఇక ఇంకేముంది, రాజు బ్రతికే ఉన్నాడు. ఈ నిజం తెలిసిపోతుంది. అలా తెలిసిపోయిన తర్వాత సరే సీసీటీవీ ఫుటేజ్ మీరు చెక్ చేస్తూ ఉండండి, ఆ ఫుటేజ్ను కూడా మీరు తీయండి అని చెప్పేసి గబ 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 బయటకు వచ్చేస్తుంది. ఇక ఆ ఇంటికి వెళ్ళిపోతుంది అర్జెంటుగా. ముందు ఈ కేసు పక్కన పెట్టేస్తుంది, ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ కేసు చూస్తున్నానని చెప్పేసి వేరే కానిస్టేబుల్కి అప్పచెప్పేస్తుంది, ఇంటికి వచ్చేస్తుంది. అత్త, అక్క, ఆంటీ అంటూ గబగబ పరుగులు పెట్టుకొచ్చేసరికి ఏమైంది, ఏం జరిగింది, మళ్ళీ ఏం ప్రమాదం వచ్చింది అంటూ రుద్రాణి వంకరగా మాట్లాడుతుంది, వల్గర్గా మాట్లాడుతుంది. కానీ ఈలోపు అందరికీ గుడ్ న్యూస్, అందరికీ గుడ్ న్యూస్, మా అక్క నమ్మకమే నిజమైంది, మనందరం కూడా నిజంగా మోసపోయాం, బావా బ్రతికే ఉన్నాడు, బావా అక్కని డిశ్చార్జ్ చేసిన హాస్పిటల్లోనే అదే రోజు డిశ్చార్జ్ అయ్యాడు అని చెప్పేసి అనేసరికి దెబ్బకు అందరూ షాక్ అయిపోయి నిర్ఘాంతులైపోయి ఉండిపోతారు. ఇక కన్నీళ్ళు ఆనందం రెండు కూడా వచ్చేస్తూ ఉంటాయి. వాళ్ళకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. అలా ప్రస్తుతానికి రాజు బ్రతికే ఉన్నాడన్న నిజమైతే తెలుస్తుంది. అలా తెలుసుకున్న కుటుంబం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మరి రాబోయే కథలు ఎలా జరగబోతుంది, రాజు కావ్య కలవాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.